Hi hello welcome to Hyma Telugu Vlogger. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఆల్మోస్ట్ ఇప్పుడు టైం వచ్చేసి 6:30 అవుతుంది. అసలు నైట్ అస్సలు నిద్రే పట్టలేదు నాకు. అంటే లేట్ అవుతుందేమో, పడుకునేస్తే లేవలేనేమో అన్న ఇదిలోనే ఉంది మైండ్లో మొత్తం. అండ్ ఇంకోటి ఏంటంటే మార్నింగ్ టిఫిన్ చేయాలి, లేకపోతే ఆఫ్టర్నూన్కి కర్రీ ఏం చేయాలి, ఇలా ఆలోచన స్టార్ట్ అయిందనమాట. అంటే రెడీగా చేసి అన్నీ పెట్టేస్తే టెన్షన్ ఉండదు, రాముకు కూడా టెన్షన్ ఉండదు. అంత పెద్దగా వంటలు చేసుకోవడం రాదనమాట తనకి. సో నేనే ఏదన్నా కర్రీ చేసి పెట్టేస్తే రైస్ ఒకటే చేసేసుకుంటారు కదా. ఇలా నైట్ అంతా ఇవే ఆలోచనలు నాకు, ఎన్ని గంటలకు లేస్తే తొందరగా పని అవుతుంది, ఇలా ఆలోచన చేస్తూ ఉంటున్నట్టుగానే ఆల్మోస్ట్ 3-3:30 అలా అయింది. ఎగ్జాక్ట్గా నేను 4కి అలా లేచాను. ఇంకా లేచిన వెంటనే ఇంకా స్టార్ట్ చేసేసాను కుకింగ్ అయితే. ఆల్మోస్ట్ అన్నీ చేసేసాను. అండ్ ఇప్పుడు వచ్చేసి టైం 6:30 అవుతుంది. మేబీ ఇంకొక 10 మినిట్స్లో అలా రావచ్చు వాళ్ళు. వస్తే ఇంకా స్టార్ట్ అయిపోతాను. అండ్ ఏమేమి చేశాను ఏంటి అనేది చూసేసేయండి.
ఇది వచ్చేసి గోంగూర పచ్చడి. ఇది వచ్చేసి ఒక 2 డేస్ అయినా ఉంటుంది. రేపు నైట్ కల్లా వచ్చేస్తాను మళ్ళీ నేను. అలాగే రసం చేశాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చట్నీ కూడా చేశాను. అంటే ఈరోజు టిఫిన్ వచ్చేసి దోశలు అనమాట. ఇది వచ్చేసి దోశ బ్యాటరు. ఇందులోకి ఆల్రెడీ సాల్ట్, వంట సోడా అన్నీ వేసి కలిపి పెట్టేశాను. సో ఈజీగా రాము వేసేసుకుంటారనమాట. అలాగే ఇక్కడ పాలు కూడా తోడు వేసేసాను. సో ఆఫ్టర్నూన్కి అంతా పెరుగు తోడుకుంటుంది. ఇంక ఇవన్నీ ఉంటాయి, ఇబ్బంది ఉండదు.
పాలు కూడా వేడి చేసేసాను. పిల్లలకైతే ఇక్కడ పాలు గ్లాస్లో పోసి కూల్ వాటర్లో పెట్టానమాట. పిల్లలు లేచారనమాట. అంటే అచ్యుతాన్ని లేపడంలో ఇంకా poyodh కూడా లేచేశాడు. ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మోస్ట్లీ నాకు తెలిసి ఈరోజు ఇబ్బంది ఏమి ఉండదు. ఇంకా రైస్ ఒకటే కాబట్టి చేసుకోవాల్సినది. ఇంకేదన్నా తను చెయ్యాలి అలా అనుకుంటే కంపల్సరీగా నాకు కాల్ చేస్తారు, ఎలా చేయాలి, ఏమేమి వెయ్యాలి, ఎంత వెయ్యాలి అని వీడియో కాల్లో మాట్లాడుతూ చేస్తారనమాట. ఇలా ఉంటుంది ఎప్పుడన్నా దూరంగా ఉన్నప్పుడు. అసలు వంట రాదు రాముకి, ఏదో చిన్న చిన్నవి అయితే చేస్తారు కానీ ఏదన్నా పెద్దగా అట్లా ఏదన్నా కర్రీ అలా చేసుకోవాలంటే అసలు చేసుకోలేరు. ఇప్పుడు స్టార్ట్ అయ్యేటప్పుడు poyodh ఏడుస్తాడేమో అని ఒక టెన్షన్ తప్ప ఇంక అన్నీ రెడీగా చేసి పెట్టేశాను. ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా ఇద్దరిని తీసుకొని వెళ్తాను. ఇలా ఒకరిని తీసుకెళ్ళి ఒకరిని ఇంటి దగ్గర పెట్టి ఎక్కడికి వెళ్ళలేదు. మోస్ట్లీ ఇదే ఫస్ట్ టైం అనుకుంటా. ఉంటాడు కానీ నేను వెళ్తే ఉండడనమాట. అంటే తను కూడా రావాలి అన్నట్టు. అసలు ఇద్దరిని అంటే కార్లో అయితే అంటే మేము ఓన్గా వెళ్తూ ఉంటే హ్యాండిల్ చేయగలుగుతా, కానీ ఇలా వేరే వాళ్ళ కార్లో అంటే అస్సలు కుదరదు.
వెనక్కి ముందుకి షిఫ్ట్ అవుతూ ఉంటారు. బట్ వేరే వాళ్ళది కాబట్టి బాగోదు, ఒక చోట కుదురుగా ఉండరు. అండ్ ఖచ్చితంగా నేను టైంకి రీచ్ అవ్వాలి. వీళ్ళిద్దరిని హ్యాండిల్ చేసుకొని తీసుకొని వెళ్ళడం అంటే అసలు మామూలు విషయం కాదు. అంత తొందరగా కూడా నేను రీచ్ అవ్వలేను. అందుకే ఇంకా వద్దనుకున్నా. ఇప్పుడు చూడాలి, లేచాడు కానీ చెప్పాను నేను ఇలా ఊరికి వెళ్తున్నా, నాన్నను ఇబ్బంది పెట్టద్దు అని చెప్తే సరే సరే అన్నాడు. స్టార్ట్ అయ్యే ముందర తెలుస్తుంది అలాగే ఉంటాడా లేకపోతే ఏదన్నా ఏడుస్తాడా ఏంటి అన్నది. పిల్లలు అయితే బ్రష్ చేసేసారు, ఇంకా పాలు ఇచ్చేస్తాను. నేను ఆల్రెడీ కాఫీ కూడా తాగేసాను. poyodh రండి.
అండ్ ఇక్కడైతే ఇంకా నేను స్టార్ట్ అయిపోయాను. ముందంతా poyodh ఏడవలేదు. ఎప్పుడైతే నేను కార్లో వచ్చి కూర్చోగానే ఇంకా ఏడుపు స్టార్ట్ చేశాడు. బాగా ఏడ్చేశాడు అనమాట గట్టిగా. నాకే బాధ అనిపించింది, అరే నాతో పాటు తీసుకెళ్తే బాగుండేమో అనిపించింది. నార్మల్గా ఒక 2-3 డేస్ అలా ఉండడానికైతే ఖచ్చితంగా తీసుకొని వెళ్ళేదాన్ని. బట్ నేను ఒక పని మీద వెళ్తున్నాను, అది కూడా కరెక్ట్ టైంకి వెళ్తానా లేదా అని ఒక టెన్షన్ అనమాట. సో ఆ టెన్షన్లో ఇంకా పిల్లల్ని తీసుకొని వెళ్ళడం అంటే అసలు కాదు. అందుకే నాకు కొంచెం బాధ వేసిన అతి కష్టం మీద ఇంకా poyodhను వదిలేసి ఇంకా నేను కూడా స్టార్ట్ అయ్యాను. అండ్ ఇక్కడైతే ఇంకా అచ్చుతల్లి పడుకునే స్టేజ్కి వచ్చింది, నిద్రమొహం వేసింది. కార్లో ఎక్కువ సతాయించలేదు కానీ ఒక 2-3 టైమ్స్ అయితే కార్ ఆపింది వాష్రూమ్కి వెళ్ళాలి అన్నట్టు. అండ్ ఇంకోటి ఏంటంటే మేము ఊరికి వెళ్తున్నట్టు అమ్మకు అస్సలు ఇన్ఫామ్ చేయలేదు. అంటే సడన్గా వెళ్తున్నాం అనమాట, తెలీదు, చెప్పలేదు మేమే కావాలని. అండ్ ఇంకా అనంతపురంలో దిగిన తర్వాత ఇంకా మా మామ కొడుక్కి కాల్ చేశాను, తను వచ్చి ఇంకా మమ్మల్ని ఎక్కించుకొని ఇంటి దగ్గరికి తీసుకొని వచ్చారు. అండ్ ఇక్కడ అమ్మ Reaction చూడండి.
ఎప్పుడు దిగిరి ఇల్లు?
రక్తం వచ్చింది చూడు,
తాడొచ్చింది.
అది చూడు,
అవునా?
అది చూడు, అమ్మ పిలుస్తుంది, నీకే చూపిస్తుంది.
అయ్యో
పదాం పద ఇంట్లోకి.
లేదంటే మళ్ళీ లేట్ అయిపోయా.
ఆడిపో, టైం అవుతుంది కదా. సరేలే అయితే
ఉంటా ఉంటా, బాయ్.
అన్న ఇది అన్న
బాయ్ చెప్పు, అన్నాను పిలుచుకురాల.
నా చేత చెప్పేదా?
కట్టేది ఇది బొమ్మ కోతులు వస్తాయని పెట్టి.
ఎవరు ఎవరచ్చు? అచ్చుతా. అమ్మో బాగుంది.
సో ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట. నాకు బజ్జీలు అంటే చాలా ఇష్టము, అందుకే అమ్మ తీసుకొని వచ్చింది. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ మనకి బజ్జీ మిరపకాయలు దొరుకుతాయి కదా, ఈ మిరపకాయలు మాకు బెంగళూరులో దొరకవు. బెంగళూరులో వచ్చేసి కొంచెం లావు ఉంటాయి బజ్జీ మిరపకాయలు, వాటితో బజ్జీలు చేసినా కానీ అస్సలు టేస్టీగా ఉండవు. అందుకే ఇలా వచ్చినప్పుడు కంపల్సరిగా బయట తీసుకొని రమ్మని చెప్తాను, లేదంటే ఇంట్లో ఉంటే నేనే చేసుకుంటాను.
హాయ్ హలో, ప్రజెంట్ నేను అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను. ఈరోజు సండే, టైం వచ్చేసి 9:30 10 అలా అవుతుంది.
అమ్మ పాప వచ్చేసి ఇడ్లీ తిన్నారు, నేను వచ్చేసి దోశలు వేసుకుంటున్నాను. ఈరోజు ఆఫ్టర్నూన్ నుంచి ఇంకా మళ్ళీ స్టార్ట్ అవుతా బెంగళూరుకి. నిన్న ఇంకా వచ్చిన తర్వాత నేను ఏ పని చేయలేదు, అసలు వ్లాగ్ ఏం షూట్ చేయలేదు. మంచిగా అమ్మతో టైం స్పెండ్ చేస్తూ అలా గడిచిపోయింది అనమాట. ఇంకా ఈరోజు ఈవినింగ్ 4:35 కల్లా బ్లాబ్లాలో కార్ బుక్ చేశారు. సో ఇంకా వెళ్ళాలి ఈరోజు. రేపు poyodh school ఉంది, ఉండడానికి కూడా టైం లేదు. ఇంకొక 2 డేస్ ఉండాలి అనుకున్నా కానీ నెక్స్ట్ మాకు ట్రిప్ ఉంది, అందువల్ల వెళ్తున్నాను తొందరగా. జస్ట్ నిన్న వచ్చాను, ఇంక ఈరోజు వెళ్తున్నాను. కనీసం వస్తే కనీసం ఒక 2 డేస్ కూడా మంచిగా ఉండడానికి కూడా లేదనమాట. కొంచెం పని మీద వచ్చాము. నిన్న జిఎస్టీ వాళ్ళు వచ్చారు, వచ్చి ఫొటోస్ అవన్నీ తీసుకొని వెళ్ళారు. ప్రూఫ్, ఐడి ప్రూఫ్ లాగా అన్నీ తీసుకొని వెళ్ళారు. అది ఏమవుతుందో తెలీదు, ఇంకా ఓకే అయిన తర్వాత మళ్ళీ అప్డేట్ ఇస్తుంది. జిఎస్టీ ఓకే అయిందా లేదా, అసలు ఎందుకు నేను జిఎస్టీకి అప్లై చేశాను, ఇవన్నీ నేను క్లియర్గా మళ్ళీ చెప్తాను. అంటే దేని బేస్ మీద నాకు జిఎస్టీ కావాల్సి వచ్చింది అన్నీ చెప్తాను. మీరు టిఫిన్ తిన్నారా? మీ టిఫిన్ అయిందా, తిన్నారా? నేనైతే ఇప్పుడు దోశలు వేసుకుంటున్నాను. ఇంకా వేసుకున్న తర్వాత తినేసి ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా ఆఫ్టర్నూన్కి లంచ్ అమ్మ చేస్తాననింది. ఇంకా కొద్దిగా రిలాక్స్ అవ్వచ్చు. లగేజ్ సర్దడాలు అవన్నీ ఏం లేవు, ఎందుకంటే జస్ట్ వన్ డే కాబట్టి ఎక్కువ తీసుకొని రాలేదు. జస్ట్ అచ్చుకు ఒక 2 డ్రెస్సెస్, నేను ఒక డ్రెస్ తీసుకొచ్చుకున్నా. అవన్నీ పెట్టుకునే అంత సర్దుకునే అంతగా ఇదేం లేదు. ఇంకా 3:30 ఆ టైంకి బయలుదేరుతాను నేను. ఎగ్జాక్ట్గా 4, 4:30కి అలా స్టార్ట్ అవుతామన్నారనమాట అనంతపురం నుంచి. సో అనంతపురానికి వెళ్తే నేను ఇంకా వెళ్ళిపోవచ్చు, నైట్కి అంతా రీచ్ అయిపోతాను బెంగళూరుకి. వ్లాగ్ అయితే చూడండి. నేను 2 అంటే నిన్నటిది ఈరోజుది రెండు కలిపి ఒక వ్లాగ్ కింద అయితే పెట్టేస్తాను. ఎందుకంటే నిన్న నేను జస్ట్ ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఏమీ షూట్ చేయలేకపోయాను, అందువల్ల ఇది కంటిన్యూషన్ చేస్తున్నాను ఈరోజుది కూడా. బాయ్ అండి.
సో ఇక్కడైతే నేను ఇంటి నుంచి ఒక హాఫ్ అన్ అవర్ ముందే బయలుదేరాను అనంతపురానికి. ఇంకా ఆటోలో వెళ్తున్నాను. ఎగ్జాక్ట్గా వాళ్ళు ఈవినింగ్ 4:15కి అలా స్టార్ట్ అవుతామన్నారు. అందుకే నేను కొంచెం ముందే వెళ్తున్నాను, ఎందుకంటే మళ్ళీ నా కోసం వాళ్ళు వెయిట్ చేయడం బాగోదు కదా. అందుకే ముందే ఉంటే ఇంకా తొందరగా స్టార్ట్ అవ్వచ్చు.
బంగారు మా నాయన, బంగారు తండ్రి. వెళ్దాం మనం, వెళ్దాం వెళ్దాం.
వెళ్దాం వెళ్దాం. రాను వంట చేస్తున్నాడా? వంట చేస్తున్నాడా డాడీ? చూద్దాం పద, ఏం చేస్తున్నాడు పద చూద్దాం పద, చూపిద్దాం పద. ఏం చేస్తున్నావు చూపిస్తూ నాకు. డాడీ నువ్వేం చేస్తున్నావు నా కోసం?
చికెన్.
ఓహో చికెన్. ఎవరెవరు నువ్వు డాడీ చేస్తున్నారా? చికెన్ తీసుకొని వచ్చానా నా కోసం? నువ్వు చేస్తున్నావా?
డాడీ.
డాడీ చేస్తున్నాడా? దా.
ఇంకా నేను నైట్ రీచ్ అయ్యేసరికి రాము రైస్ కూడా చేసేసారు. అండ్ ఇంకొక పక్క నాటుకోడి కర్రీ ఎలా చేయాలో కనుక్కొని నాటుకోడి కర్రీ కూడా పెట్టేశారు. ఇంకా అయిన వెంటనే తినేసి పడుకోవాలి. అంతేనండి, ఈ వ్లాగ్ని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.